అసలు ఏం జరిగింది? సికింద్రాబాద్లోని సృష్టి టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్లో ఏం జరిగింది? పిల్లలు పుట్టట్లేదని ఒక ఆవిడ అక్కడికి వెళ్ళింది. టెస్ట్ ట్యూబ్ బేబీ ద్వారా పిల్లల్ని కనాలి అనుకుంది. ఓ బాబుకి జన్మనిచ్చింది. వాళ్ళు కడుపులో పిండం పెట్టేసి బాబుని డెవలప్ చేసి ఓ బిడ్డకి జన్మనిచ్చింది. కొంతకాలానికి ఆ బాబుకి క్యాన్సర్. ఎస్, పిల్లలు పుట్టలేదని అక్కడికి వెళ్తే ఏదో చేశారు. తన భర్త స్పర్మనే తన బాడీలో పెట్టినట్టుగా చెప్పారు. IVF system. ఇలా చేస్తే బిడ్డ పుట్టింది, అంతా బాగానే ఉంటుంది. అంత తరుణంలో క్యాన్సర్ అని తేలింది. వాళ్ళకి డౌట్ వచ్చింది. మా ఆయన ఆరోగ్యంగానే ఉన్నాడు, ఏం అలవాట్లు లేవు, నేను ఆరోగ్యంగానే ఉన్నాను, నాకేమీ అలవాట్లు లేవు, మరి ఇదేంటి అని ఆవిడ దండించింది. వాళ్ళ దగ్గర నుంచి ఎలాంటి రెస్పాన్స్ లేదు. కట్ చేస్తే ఈవిడ పోలీస్ కంప్లైంట్ ఇచ్చింది. అది కాస్త DNA test వరకు వెళ్ళింది. DNA test చేస్తే ఆ అబ్బాయి తన భర్త స్పెర్మ్తో పుట్టలేదు. ఎస్, ఇలా జరిగింది. ఇదంతా ఒక మాఫియాలాగా జరుగుతుందని పోలీసులకి అర్థమైంది. ఈ టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్ నడుపుతున్న డాక్టర్ని అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు. మిగతా వివరాలు ఇలా ఇంకెంతమందికి జరిగింది, గతంలో ఎంతమందికి ఇలా చేశారు, ఎవరి స్పెర్మ్ని డొనేట్ చేస్తున్నారు, ఇవన్నీ వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది. ఇదనమాట. పిల్లలు పుట్టకపోయినా బాధ లేదు అనిపిస్తుంది ఒక్కోసారి ఇలాంటివి జరుగుతున్నప్పుడు.